ఇంకేది వద్దు, రామాయణ పఠనమే ముద్దు, అది పుణ్యాల పద్దు, మొద్దు నిద్దురవద్దు. ఆది కావ్యము ఇరువది నాలుగు వేల శ్లోకముల అపురూపమైన ఆధ్యాత్మిక గ్రంథము, వాల్మీకి విరచితము శ్రీరాముని చరితము. ఇకనైనా మేలుకో, శ్రీమద్ రామాయణమును కొని ప్రతిరోజు చదువుకో, నీ జీవిత లక్ష్యము తెలుసుకో, నీ బ్రతుకు బాటను దిద్దుకో. ఇంకేది వద్దు, రామాయణ పఠనమే ముద్దు, అది పుణ్యాల పద్దు, మొద్దు నిద్దురవద్దు. ఆది కావ్యము ఇరువది నాలుగు వేల శ్లోకముల అపురూపమైన ఆధ్యాత్మిక గ్రంథము, వాల్మీకి విరచితము శ్రీరాముని చరితము. ఇకనైనా మేలుకో, శ్రీమద్ రామాయణమునుకొని ప్రతిరోజు చదువుకో, నీ జీవిత లక్ష్యము తెలుసుకో, నీ బ్రతుకు బాటను దిద్దుకో. ఇంకేది వద్దు, రామాయణ పఠనమే ముద్దు, అది పుణ్యాల పద్దు, మొద్దు నిద్దురవద్దు. ఆది కావ్యము ఇరువది నాలుగు వేల శ్లోకముల అపురూపమైన ఆధ్యాత్మిక గ్రంథము, వాల్మీకి విరచితము శ్రీరాముని చరితము. ఇకనైనా మేలుకో, శ్రీమద్ రామాయణమును కొని ప్రతిరోజు చదువుకో, నీ జీవిత లక్ష్యము తెలుసుకో, నీ బ్రతుకు బాటను దిద్దుకో.